హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU అండి. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అది పి పల్లీ చట్నీ. మన హోటల్లో కానీ బయట బండి మీద అమ్మే ఇడ్లీల వాళ్ళు కానీ పల్లి చట్నీ ఎట్లా చేస్తారనేసి నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. అయితే వా దానికి కావాల్సినట్టు ముందుగా నేనైతే పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు తీసుకుని ఒక కడాయిలో అయితే ఎప్పుడు చేస్తున్నాను వేయించుకోవాలి. అలా దూరగా వేయించుకున్న తర్వాత చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం పల్లీలు అయితే అలా దూరగా వేయించుకోవాలి. వేయించుకొని సైడ్కి అయితే పెట్టేసేయాలి. మనం పల్లీలకు ఉన్నటువంటి పైన పైన పీలిన పొట్టును తీయొచ్చు, తీయకపో తీయ తీసినా ఏం లేదు, తీయకపోయినా ఏం లేదండి. సో అలా మనకు పల్లీలకు అలా ఉంటేనే మనకు ఫైబర్ కంటెంట్ అనేది మనకు లభిస్తుంది. సో అనేసి నేను తీయనండి. నెక్స్ట్ నేను మరి అదే కడాయిలో ఒక పావు ఆయిల్ అయితే వేసానండి. ఒక టమాటా, నాలుగైదు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. తీసుకొని అలా ఆయిల్లోనైతే ఫ్రై చేస్తున్నాను. అలా ఫ్రై అయితే చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా మనమైతే అలా ఫ్రై అయితే బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి అలా ఫ్రై అయితే చేసుకోవాలి. వాటిలోకి నేనైతే జీలకర్ర అయితే తీసుకున్నానండి. జీలకర్ర కూడా తీసుకోవాలి. జీలకర్ర కూడా తీసుకుని అలా కాసేపు అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. పల్లి చట్నీ అనేది ఇలా చేస్తేనైతే ప్రా ఈ ప్రాసెస్లో పల్లి చట్నీ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఈ మిశ్రమాన్ని అయితే ఒక జార్లోకి తీసుకున్నానండి. వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలను ఈ మిశ్రమాన్ని టమాటా అండ్ పచ్చిమిర్చిని అయితే మిక్సీ జార్లోకి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలను కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకొని చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. అలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత వాటిలోకి అయితే మనం పల్లీలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను నాలుగైదు అయితే వెల్లుల్లి అండ్ ఒక రెబ్బ చింతపండు అయితే తీసుకున్నానండి. తీసుకొని కొన్ని వాటర్ అయితే పోసేసి మిక్సీ మిక్సీలో అయితే మిక్సీ పట్టేసాను. మిక్స్ అనేది బాగా పైన పేస్ట్ లాగా చేసుకోవాలండి పల్లీ చట్నీ అనేది. చూడండి వాటర్ కూడా యాడ్ చేశాను కదా. వాటర్ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ తీసుకోవాలి. మన రుచికి సరిపడా సాల్ట్ అయితే తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మిక్స్ అయితే పట్టేసాను. అదే కడాయిలో మరొక ఒక పావు అయితే ఆయిల్ అయితే తీసుకున్నానండి. తీసుకొని పోపు గింజలు అయితే వేసుకున్నాను. పోపు గింజలు వేడెక్కాక నేనైతే కరివేపాకు అయితే తీసుకున్నాను. చూడండి వీడియోలో చూపిస్తున్నాడు. అలా ఆయిల్ తీసుకొని పోపు గింజలు తీసుకున్న తర్వాత కరివేపాకు కూడా తీసుకోవాలి. పించాపు నేనైతే చిటికెడంత పసుపు అయితే యాడ్ చేశానండి. అలా పసుపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం పేస్ట్ చేసుకున్నటువంటి పల్లి చట్నీ అయితే ఈ ఆయిల్లో అయితే మిక్స్ చేసా మిక్స్ చేయాలి. మనకి ఎంతైతే మీకు ఎంతైతే లూజ్ కావాలనుకుంటున్నారో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని బోండా, ఇడ్లీ, దోశ దోశలకు అండ్ పూరీలకు కూడా ఈ చట్నీ యూజ్ చేయొచ్చండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు హోటల్ స్టైల్లో మనకు కావాల్సినటువంటి పల్లి చట్నీ ఎలా చేస్తారనేది వీడియోలో చూపించాను. ఈ విధంగా అయితే చేస్తారా, ఈ విధంగా అయితే నేనైతే చేస్తానండి. టేస్ట్ అనేది బాగుంటుంది. సో వీడియో చూస్తున్నారు కానీ చాలా వరకు అయితే లైక్ చేయండి. ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you. Please support me.